ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో తస్స నిస్సరతే జనుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫోర్ మేజర్ ప్లానెట్స్ మారుతున్నాయి సర్వసాధారణంగా ఏదైనా ఒక సంవత్సరంలో ఒక ప్లానెట్ రెండు ప్లానెట్స్ మారుతుంటాయి కానీ సమ్ టైమ్స్ రెండు ఛాయాగ్రహాలు రెండు మేజర్ ప్లానెట్స్ కర్మకి జీవుకి కారకమైనటువంటి శని గురువులు మారుతున్నారు దీనివల్ల ఒక్కొక్క లగ్నం లేదా రాశి వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మారకముందు ఎటువంటి ఫలితాలు మారిన తర్వాత ఎటువంటి ఫలితాలు అదేవిధంగా దేశకాల పరిస్థితులు ఎటువంటివి మార్పులు రానున్నాయనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ వృషభలగ్నము వృషభ రాశి మీకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు తీసుకుంటే మన దీన్ని న్యాచురల్గా అయితే మనం ఉగాది చూసుకోవాలి కాకపోతే కొంతమంది అడిగిన దీన్ని బట్టి ప్లానింగ్ ఉంటుంది కాబట్టి జనవరి నుంచి డిసెంబర్ వరకు దీంట్లో చూసుకుంటే ప్రస్తుతం మీకు గురువు రాశిలో వక్రించున్నాడు ఈ గురువు వక్రించుండడం వల్ల వివాహ సంబంధించినటువంటి విషయాలు పక్కకి వెళ్ళడం జరుగుతుంటుంది కాకపోతే ఫిబ్రవరి నుంచి మీకు అనుకూలత ఉంటుంది అయితే ఎప్పుడైతే గురువు మీకు రెండవ స్థానంలోకి వస్తాడో అంటే ఈ మే పదిహేనవ తేదీ నుంచి వృషభం నుంచి రాశిలో ఉన్నటువంటి గురువు రెండవ స్థానంలో మిథునంలోకి వెళ్తున్నాడు ఎప్పుడైతే మిథునంలోకి వెళ్తున్నాడో ఇక్కడ మీకు అన్ని విధాల లాభాలను ఇస్తాడు గురువు ముఖ్యంగా వ్యాపార సంబంధించినటువంటి విషయాలు ఈ లగ్నానికి అయినప్పటికీ కూడా లాభాలు ఇస్తూ ఉంటాడు కాకపోతే మరి ఈ లగ్నానికి పాపి కదండి ఎక్కడో ఎఫెక్ట్ ఇవ్వాలి కదా అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది చూసుకోకుండా ఎవరైనా షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో అంటే వాళ్ళకి యోగం ఉందో లేదో చూసుకోకుండా చేసేటువంటి షేర్ మార్కెట్ ప్రయత్నం ద్వారా మాత్రం ఇబ్బందిస్తాడు ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి అందులోని మీకు కేతు పంచమంలో ఉన్నందుకు కొంచెం ఫ్రెండ్స్తోని ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లోని చూసుకొని చేయాలి పంచమ స్థానం ప్రేమ సంతాన సంబంధించిన నిర్ణయాలు రాజకీయ సంబంధించిన నిర్ణయాల విషయంలో మే ముప్పై వరకు పంచమంలో కేతు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి అదే కేతు నాలుగులోకి వచ్చిన తర్వాత మీరు మే ముప్పై నుంచి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటువంటి విషయాల పట్ల చూసుకొని తీసుకోవాలి మే ముప్పై తర్వాత కానీ మే ముప్పై లోపల ఏదైనా ప్రాపర్టీ డీల్స్ వాహనం కావచ్చు గృహం కావచ్చు ఆభరణాలు కావచ్చు తీసుకోవడం మంచిది ఇక కేతువు ఎప్పుడైతే ఐదు నుంచి నాలుగులోకి వస్తున్నాడో రాహు యొక్క స్థితి కనుక చూసుకుంటే ప్రజెంట్ మీకు మే ముప్పై వరకు పదకొండులో ఉంటాడు ఏకాదశంలో ఉన్నటువంటి రాహు మంచివాడే అంటే ఎటువంటి విషయాలకు మంచివాడు ఆన్లైన్ రిలేటెడ్ బిజినెస్లకు మంచివాడు కానీ దశమంలోకి ఎప్పుడైతే వెళ్తాడో మే ముప్పై నుంచి పర్టికులర్గా అక్కడ మీకు ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కొన్ని కొన్ని చూడండి ఒక కంపెనీ చేస్తూ సీక్రెట్గా ఇంకో కంపెనీ చేస్తూ ఉంటారు లేదా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయడం లేనట్లయితే నైట్ డ్యూటీస్ చేయడం ఇక్కడే ఉండి విదేశీ కంపెనీస్కి ఇక్కడ నుంచి చేయడం అనేటువంటిది చూపిస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క శనిరాహువులు ఇద్దరు కూడా ఏకాదశంలో కలిసి ఉంటున్నారు ఎప్పుడూ దాదాపుగా మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే ముప్పై వరకు ఈ రెండు నెలల్లో మాత్రం కొంచెం లాభాలు వ్యాపార సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇక ఈ శని దశమంలో ఉన్నంత కాలము వృషభం వారికి వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది ఎప్పుడైతే మే ఇరవై తొమ్మిదో తేదీ మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి లాభంలోకి మారుతాడో అక్కడి నుంచి కెరియర్ పరంగా కానివ్వండి లాభాల పరంగా కానివ్వండి కొంతవరకు పెరుగుతాయి ఆ రెండున్నర సంవత్సరాలు చక్కగా పెరగనున్నాయి ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన మే ముప్పై వరకు ఎక్కువగా గణపతిని విష్ణువుని ఆరాధించండి మే ముప్పై తర్వాత కూడా ఆరాధించవచ్చు కానీ విష్ణువు యొక్క ఆరాధన మీకు అన్ని విధాలా బాగుంటుంది ఈ నాలుగు గ్రహాలు మార్పు వల్ల దేశకాల సంబంధించిన విషయాలు ఎటువంటి ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ఈ శని ఎప్పుడైతే మేనల్లోకి వస్తాడో ఇక్కడ కొంతవరకు గతంలో మనకు ఎలా అయితే కోవిడ్ లాంటిది వచ్చిందో అలాంటివి చిన్న చిన్న ఇవి కొంచెం పెరుగుతూ ఉంటాయి అనారోగ్య సమయం అంటే కొంచెం కోవిడ్ అంతా విపరీతమైన అన్నీ బ్లాక్ అయిపోవడం కాకుండా కొంచెం అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి జీవులకి ఈ శని కాలం ఉన్నంతకాలం అదేవిధంగా కొంత గవర్నమెంట్ కొన్ని కొన్ని విషయాల్లో ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయేటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు శోభకృతనామ సంవత్సరంలో అధిపతి రవి అవుతున్నాడు కాబట్టి అక్కడ పర్టికులర్గా ఇచ్చేటువంటి రిజల్ట్లో అక్కడ ఏంటంటే రవి యొక్క ప్రభావం అంటే గవర్నమెంట్ కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని రూల్స్ తీసుకొస్తుంది అదేవిధంగా కేతు ఎప్పుడైతే సింహరాశిలోకి సంచరిస్తాడో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని రాజకీయ నాయకులు కొంతమంది మార్పులు కూడా జరుగుతాయి లేదా ఒక పెద్ద రాజకీయ నాయకులకి సంబంధించినవి కొన్ని కొన్ని చూడండి వాళ్ళకి సడన్గా అంటే బాగా ఓల్డ్ పర్సన్స్ ఉంటారు కదా సడన్గా ఏదైనా ఒక అనకూ అవ్వకూడనటువంటి విషయాలు అవ్వడం ఎవరైనా గతించడం కూడా జరుగుతూ ఉంటుంది రాజకీయ సంబంధించిన విషయాలు కాకపోతే పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి రాజకీయ నాయకులకి అటువంటి యోగాలు ఇస్తుంది అయితే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఈ శని మేనంలోని మేషంలోనే ఐదు సంవత్సరాలు సంచరిస్తారు కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటి ఏదైనా ఒక అనుష్ఠానం చేయండి ఆంజనేయ స్వామిదో అమ్మవారిదో విష్ణువుదో శివుడిదో ఏదో ఒకటి ఓం నమ శివాయ అనుకోండి రోజు అరగంట సేపు ఓం మాత్రే నమ అనుకోండి లేదా ఓం నమో నారాయణాయ అనుకోండి ఎందుకంటే ఈ మీనల్లో శని సంచారం జరిగేటప్పుడు పర్టికులర్గా ఈ బ్లాక్ మ్యాజిక్స్ అనవసరమైనటువంటి ఇవి పెరుగుతూ ఉంటాయి దాంతోపాటు సహజంగానే మనకి ఇంకా రాకముందే నవంబర్ డిసెంబర్ నుంచి కొన్ని భూకంపాలు కావచ్చు లేకపోతే అంటే రెండు వేల ఇరవై ఐదు ఇంకా రాకముందే ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదుకి అధిపతి కుజుడు అవుతాడు ఎందుకంటే నైన్ నెంబర్ అది కాబట్టి కుజ ప్రభావం మనకు ఎలాగో ఇప్పుడు క్రోదినామ సంవత్సరం నడుస్తున్నందుకు రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు కొంచెం ఈ గొడవలు ఈ ఈ యొక్క బార్డర్స్లో కొంతమంది వచ్చి అటాక్ చేయడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే నేను చెప్పేది ఒకటి మీకు గోచారంలో గ్రహాలు ఎలా ఉన్నా గుర్తుపెట్టుకోండి మీ జన్మజాతకంలో కనుక మీకు మంచి మహాదశ నడుస్తుంది మీకు మంచి మంచి యోగాలు ఉన్నాయి మంచి ధన యోగాలు ఉన్నాయి లక్ష్మీ యోగాలు సరస్వతి యోగాలు అదేవిధంగా సరస్వతి యోగం అంటే విద్యాయోగం అని అర్థం అదేవిధంగా మీకు యోగాలు విపరీత రాజయోగాలు ఉంటాయి గోచారంలో జరిగే మార్పులు మీకు కేవలం ఫైవ్ పర్సెంటే పనిచేస్తాయి ఆ దశలు కనుక సరిగ్గా లేనప్పుడు గోచారం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అయితే న్యాచురల్గా అందరికీ పనిచేసేటువంటి ఈ రాశి లగ్నం వాళ్ళకి అని చెప్తుంటాం ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చార్ట్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది బాగా గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ జాతకం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు మేమేం చేసుకోవాలని అడుగుతుంటారు వాళ్ళందరికీ ఒకటే చెప్తానండి మీకు అందరూ కూడా కేతువు బుధరాసుల్లో సంచరిస్తుంది కాబట్టి మే ముప్పై వరకు కూడా ఎవరు డబ్బులు అప్పుగా ఇచ్చే విషయంలో ఎంతో అత్యవసరం ఉంటేనే అప్పు చేయండి అప్పు ఇవ్వండి ఇది చాలా కీలకమైన విషయం అందరికీ కూడా ఇది ఇది ఏది డేట్ ఆఫ్ బర్త్ టైము నక్షత్రము రాసి ఏమీ తెలియదు అనుకునేటువంటి వారికి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా కాస్త ఈ అందరినీ తీసుకున్నప్పుడు జనరల్గా మ్యాషన్ తీసుకుంటాం తీసుకున్నప్పుడు శని పన్నెండులోకి వస్తున్నాడు కాబట్టి అనవసరంగా కొన్ని ఫుడ్స్ తింటుంటాం మనం కొన్ని ఫుడ్స్ విషయంలో కావచ్చు కొన్ని కొన్ని మన లైఫ్ స్టైల్ విషయంలో కావచ్చు నైట్ నిద్రపోకుండా మంది చూడండి నైట్ అంతా మేలుకొని పొద్దు పగలపూడి నిద్రపోతుంటారు ఇటువంటి లైఫ్ స్టైల్స్ వల్ల అనర్థాలు వచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇన్ ఫ్యూచర్లో అంటే ఈ గోచార శని మేనంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్యూచర్లో ఇప్పటి వరకు పడుతున్నటువంటి లైఫ్ స్టైల్ మార్పులు జరుగుతూ వచ్చాయి చూసారా నైట్ టైం మేలుకుగా ఉండడం నైట్ టైం తిరగడం పగలంతా నిద్రపోవడం ఇట్లాంటివన్నీ పెరుగుతూ వచ్చాయి ఈ లైఫ్ స్టైల్ వల్ల ఎటువంటి అనర్ధాలు జరుగుతాయో స్పష్టంగా మనకి శని చూపిస్తాడు అదేవిధంగా శని మేనంలో మేషన్లో సంచరించేటప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని మనం ఆల్రెడీ గతంలో ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ ఒక విషయం చెప్పుకున్నాం కుమ్మంలో శని సంచారం చేసేటప్పుడు రెవల్యూషన్ ఒక మార్పుని తెస్తాడు బిజినెస్లో అని అది మనకు ముప్పై సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కంప్యూటర్ అనే దాన్ని పెంచాడు అక్కడ నుంచి కంప్యూటర్స్ పెరగడం అన్నీ బాగా జరిగాయి టెక్నాలజీ పరంగా ఇక్కడ ఏఐ అనేటువంటిది పెరుగుతుంది కాబట్టి రాబోయే కాలంలో అంటే సినిమాషన్లోకి వెళ్ళే లోపల ఎవరికి వారు సొంతంగా చేసుకునేది అభివృద్ధి పరుచుకోవాలని చెప్పుకున్నాం అయితే దీంతోపాటు కొంచెం చూడండి మనకి వైదికమైనటువంటివి కాకుండా అవైదికమైనటువంటి పూజలు అవైదికమైనటువంటి వాటిపై వైపు ఆకర్షితులు అవుతూ ఉంటారు అటువంటి వాటి వల్ల కొంత ఇబ్బంది తెచ్చుకుంటూ ఉంటాం ఆ యొక్క ఇబ్బంది మీ మీద పడకుండా ఉండాలంటే నిత్యము అనుష్ఠానం చేయండి అలాగనక చేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రయ నమ